చెప్పండమ్మా.
ఇప్పుడు మాకు 36 గంటల వంట వార్పు ప్రోగ్రాంలో కూర్చున్నాం సార్. ఎందుకంటే మాకు సమస్యలు చాలా ఉన్నాయి, ఒక సమస్య కాదు. ఇప్పుడు మాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవు, పిఎఫ్ లేవు, ఈఎస్ఐ లేవు, గ్రాడ్యుయేటీ లేదు, 10 లక్షల ఇన్సూరెన్స్, గ్రూప్ ఇన్సూరెన్స్ ఏమన్నా. ఇప్పుడు మొన్న ఒక ఆశా వర్కర్ చనిపోయింది, కృపమ్మ గారు 10 లక్షల గ్రూప్ ఇన్సూరెన్స్ లేకబట్టి ఇప్పుడు ప్రభుత్వం మీద మేము ఫైట్ చేసి 10 లక్షల ఇన్సూరెన్స్ ఇప్పించాం వాళ్ళకి. ఇప్పుడు అలాగే మనకి పని భారం కూడా పెరిగింది సార్. రికార్డు వర్క్ పెరిగింది, ఆన్లైన్ వర్క్ పెరిగింది. రికార్డు వర్క్ ఏంటంటే మేము నైట్ ఇదివరకు బాలింతలు గర్భవతుల వరకే చూసేవాళ్ళం. ఇప్పుడు అలా కాకుండా ఆన్లైన్ వర్క్ ఇచ్చి రికార్డులు 26 రికార్డులు పెట్టాం. 26 రికార్డులు రాసి ఆన్లైన్ వర్క్, ఫోన్లు పని చేయట్లే. ముందు ఫోన్లు పని చేయకపోతే మీరు వర్క్ చేయాలన్నారు. వర్క్ అయితే ఎలా చేస్తారు సార్? ఫోన్లు అంటే మీరు ఎలా చేస్తారో మాకు తెలియదు, వర్క్ మాత్రం కంపల్సరీ కంప్లీట్ చేయాలన్నారు. అలా మేము చేయమన్నాం. ఫోటోలు అప్లోడ్ చేయడానికి ఫోటోలు అవ్వదు. ఇంకా ఫోన్లు పని చేయకపోతే ఇంకా ఏమిటి సార్? గవర్నమెంట్ ఇచ్చే ఫోన్లు నాసిరకం ఫోన్లు ఇచ్చింది. ఆ నాసిరకం ఫోన్లు తీసుకుని ఇప్పుడు పెద్ద ఫోన్లు ఏమన్నా మేము అడుగుతున్నాం సార్. వర్క్కి సరిపోవట్లేదు ఫోన్లు కూడా. మేము ఇవ్వండి, వర్క్ చేస్తాం, ఎంత వర్క్ అయినా చేస్తాం, పని భారం తగ్గించండి మాకు కొద్దిగా. ఎందుకంటే ఆ దుర్గగుడ్డు డ్యూటీలు వేస్తారు, టీఏడిఏలు ఇవ్వట్లేదు. ముందు మాకు ఉద్యోగ భద్రత లేదు సార్, అది కావాలి. సుప్రీంకోర్టు లెక్క ప్రకారం మేము 26,000 అడుగుతున్నాం సార్. కనీస వేతనం 26,000 ఇవ్వాలి. మా కుటుంబాలు బతకాలంటే పిలవలేదు సార్, పిలవలేదు సార్, చర్చలకు పిలవాల.
మీరు చర్చిలకు వెళ్ళారు కదమ్మా, పిలిచారు కదా.
26,000 కావాలని మేము రోడ్డు ఎక్కుతున్నాం సార్. ఎందుకంటే అన్ని ధరలు పెరిగిపోయినాయి. ఈ రోజు కనీస వేతనం ఆశాలు బతకాలంటే అందరూ లేని కుటుంబాల నుంచే ఉన్నారు సార్. ఆశాలు వితంతువులు ఉన్నారు, వాళ్ళకి ఎలా బతుకుతారు సార్? వాళ్ళ కుటుంబాన్ని ఇప్పుడు ఇంటి అద్దెలు అలవెన్సులు పెరిగినాయి, ఎలా పెరుగుతాయి, ఎలా కట్టుకుంటాయి? ఈ 10,000 చాలీ చాలని జీతాలతో బతకాలంటే ఈ రోజు కష్టం సార్. మేము అందుకే గవర్నమెంట్ చెప్పేది ఒకటే, మాకు 26,000 చేసి పిఎఫ్ ఈఎస్ఐ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కలిగి ఉండి ముందు సెలవులు లేవు సార్. ఆ సెలవులు మాకు కావాలి. ఇప్పుడు ఒక గర్భిణీ ఉందనుకో ఆశా వర్కరు, ఆ అమ్మాయికి మెటర్నిటీ లేవు, లీవ్ లేవు. మెటర్నిటీ లీవ్ ఇవ్వండి, దానికి తగ్గట్టు జీతం ఇవ్వండి. మెటర్నిటీ లీవ్ ఇవ్వాలి, సెలవులు ఇస్తేనే మాకు వర్కౌట్ అవుద్ది. లేకపోతే మేము ఇలాగే ఉధృతం చేస్తాం సార్ గవర్నమెంట్.
అమ్మా, అసలు మీ ప్రధానమైన డిమాండ్ ఏంటమ్మా?
26,000 చేయాలండి. మాకు అసలు ఈ ఫోన్లు ఎందుకు ఇచ్చారో కూడా మాకు అర్థం కావట్లేదండి. మాకు ఆ ఫోన్ రావటానికి పోవటానికి కూడా ఇది లేదు. వాళ్ళేమో అధికారులేమో ఫోటోలు పెట్టండి ఫోటోలు పెట్టండి అంటారు, వర్క్ చేయండి వర్క్ చేయండి అంటారు, లాగిన్ కాండి లాగిన్ కాండి అంటారు. పైన నుంచి కూడా లాగిన్ కావన్నా లాగిన్ కావటానికి కూడా మాకు లేదు అసలు. కొంతమందికి అయితే కొంతమందికి కాదు. అసలు మా పల్లెటూరులలో అసలే కాదు. అన్నిటికీ ఇబ్బంది. అసలు ఈ ఫోన్ల ముందు సమస్య అయిపోయింది మాకు, ఫోన్లతోనే సమస్య అయిపోయింది మాకు. మా ముసలోళ్ళమైనా మరి రిటైర్డ్ అయినా కానీ రిటైర్మెంట్ బెనిఫిట్ కూడా మాకేమీ లేదు. అయ్యి ఇవ్వాలా.
మరి అన్నిటికన్నీ 1, 2 అని లేదు. కరోనా అప్పుడు ఎట్టి చాకరీ చేసినాం. ఒక కరోనా కాదు, ఒక బాలింత కాదు, ఏదైనా మేము అర్జెంటుగా నడిచాము కాడ రేత్రి 12 1 గంటకు కూడా మేము డెలివరీ కేసుకి వెళ్ళాలి కంపల్సరీగా. మళ్ళీ 4 కాడ నుంచి మాకు సెలవులు లేవు. సాయంత్రం ఇంటికాడ ఉండమని అనరు అసలు మమ్మల్ని. దేనికి దేనికి రానియరు. మా అటు డ్యూటీ చేయాలి, ఇటు డెలివరీ కేసు నైట్ వెళ్ళాలి, ఎప్పుడొస్తే అప్పుడు వెళ్ళాలి మేము.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో నన్ను ఒక తమ్ముడుగా అన్నగా భావించుకోండి, మీ పిల్లలకి మావయ్యగా భావించుకోండి అని చెప్పారు కదా, హామీలు ఇచ్చారు కదా, ఏం చేశారమ్మా?
ఏం చేశారు? హామీలు ఇచ్చారు, హామీలతోనే పోయినాయక. అవి 2 విడతలుగా వేస్తున్నారండి డబ్బులు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క విడత వేస్తున్నారు. మాకేమన్నా ఒక్కసారి 10,000 ఇస్తున్నారా? ఏమన్నా 6,000 ఒకసారి, 6,000 మోడీ గారు అంట, 6,000 మా జగన్ అన్న గారు, 3,000 మోడీ గారు, మొత్తం 10,000. మొన్న ఒక 5,000, 6,000 2వ తారీఖు పడితే 7,000 8వ తారీఖు పడ్డాయి 3,000. అవి సమంగా కూడా ఇట్లా జీతం కూడా ఇచ్చే జీతం కూడా.
అదే మీ పిల్లలు
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, మాకు 10,000 వచ్చినాయి అని అన్నారు అని మేము కుశాల పడి సంబరపడితే మమ్మల్ని ఈ రీతిగా ఈ విధంగా ఏడిపిస్తున్నారు.
మరి మీ పిల్లలకి అమ్మ ఒడి కానీ ఏమైనా పడుతున్నాయమ్మా?
అమ్మల ఒడి లేదు, మా ఎదవరాళ్ళు వితంతువుల పింఛనే లేదు, వికలాంగుల పింఛన్ లేదు, మా ఇళ్ళల్లో ఆటోలు మా భర్తలు తోలుకున్న వాళ్ళకి లేదు, మిషన్ వర్క్ వాళ్ళకి లేదు. మాకు అసలు ఏ నవరత్నాలలో ఏమీ మాకు లేవు, అసలు మాకేమీ లేవు.
అప్పుడు ఆయన చెప్పే హామీలకి మీరు ఓట్లేశారుగా.
ఓట్లు వేసారంటే మరి ఆయన ఇచ్చిన వాటికి వేసినాం. మరి ఇప్పుడు ఆయన ఏం చేస్తారో మరి మమ్మల్ని. అసలు ముఖ్య ఎందుకు వేస్తాం?
ఈసారి వచ్చి మళ్ళీ అయ్యే మాటలు చెప్తే వేస్తారా ఓట్లు?
మాకు కన్ఫామ్ చేస్తే వేస్తాం ఏదైనా.
సరే.
సరే, thank you.